ఇండియా నుంచి నర్సులు అమెరికాకు వచ్చి ఎలా వర్క్ చేయొచ్చు, సో వాళ్ళకున్న డిమాండ్లు, శాలరీస్ అన్నీ నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, స్టెప్స్ వైజ్ చెప్తున్నాను. కొంచెం కూడా స్కిప్ చేయకుండా చూడండి. 2-3 టైమ్స్ చూస్తే మీకు క్లియర్గా అర్థమైపోతుంది వీడియో మొత్తం. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫస్ట్ స్టెప్ వచ్చేసేసి మీకు అమెరికాకి అప్లై చేసే ముందే మీకు 2 years experience అనేది ఇండియాలో ఉండాలి. మనకి డైరెక్ట్గా మీరు పేషెంట్స్తో వర్క్ చేసినట్టు ఉండాలి. అండ్ ఫస్ట్ స్టెప్ CGFNS అంటే Commission on Graduates of Foreign Nursing School అనమాట. సో ఇక్కడ నుంచి మీరు ఒక ఎగ్జామ్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. సో ఆ ఎగ్జామ్కి మీరు ముందుగానే ఒక English proficiency language proficiency exam కూడా మీరు పాస్ అయ్యి ఉండాలి. అండ్ మీరు అసలుకి ఈ ఎగ్జామ్కి క్వాలిఫై కాదా అవునా అన్నది మీరు మీ యొక్క ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్, మీరు ఏదైతే నర్సింగ్ చదివారు, మీకు ఏదైతే ఎక్స్పీరియన్స్ ఉంది, జాబ్ ఎక్స్పీరియన్స్, ఇవన్నీ వీళ్ళు ఎవాల్యుయేట్ చేసి ఓకే మీరు క్వాలిఫైయా కాదా అని ముందే మీకు చెప్తారు. మీకు ఒకసారి క్వాలిఫై అయిన తర్వాత మీరు ఎగ్జామ్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. సో ఒకటి మీ క్రెడెన్షియల్స్ అన్ని ఎవాల్యుయేట్ చేస్తారు ఫస్ట్ స్టెప్. ఓకే మీరు క్వాలిఫై అంటే మీరు ఎగ్జామ్ రాయాలి. సో ఎగ్జామ్ రాసిన తర్వాత ఇంకొక ఎగ్జామ్ కూడా మీరు రాయాల్సి ఉంటుంది. యాక్చువల్గా ఇంకొక స్క్రీనింగ్ టెస్ట్ ఉంటుంది. ఆ స్క్రీనింగ్ టెస్ట్కి ముందు ఈ 3 స్టెప్స్ అనేవి మీరు కంప్లీట్ చేయాలన్నమాట. ఒకటి వచ్చేసేసి evidence of passing one of the approved English language proficiency exam అనమాట. ఏదో ఒకటి టోఫెల్ కానీ ఐఎల్స్ కానీ ఏదో ఒకటి మీరు ఒకటి పాస్ అయ్యి ఉండాలి ఒక ఎగ్జామ్ అన్నది. ఓకే, సో ఈ 3 స్టెప్స్ కంప్లీట్ చేసిన తర్వాత అమెరికాలో మనం రిజిస్టర్డ్ నర్సుగా మనకు లైసెన్స్ రావడానికి రాసే ఎగ్జామ్ అనమాట ఇది. సో ఈ ఎగ్జామ్ వచ్చేసి NCLEX అంటే National Council Licensure Examination. So ఇది చాలా ఇంపార్టెంట్. అండ్ మనకి చాలామంది 2-3 టైమ్స్ రాస్తారంట, 4 టైమ్స్ రాస్తారు. ఎక్కువ మందికి బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఈజీగా ఈ ఎగ్జామ్ అనేది మనకి ఈజీగా పాస్ అవ్వచ్చు అనేసి కొన్ని రివ్యూస్లో ఉంది. సో ఈ ఎగ్జామ్కి ఫీజు మనకి ముందు ఎగ్జామ్కి కూడా ఫీజు ఉంటుంది. సో ఒక్కొక్కటి ఒక 30,000, ఇంకొకటి ఏమో ఒక 20,000 అట్లా ఉండొచ్చు అరౌండ్. సో ఈ ఎగ్జామ్ కూడా పాస్ అయిన తర్వాత మనకి ఇండియాలో కొన్ని కన్సల్టెన్సీస్ మనకి రిక్రూట్మెంట్ ఇక్కడ మనకి జాబ్ చూపించేలాగా ఇక్కడ కూడా కొన్ని రిక్రూట్మెంట్ కంపెనీస్ ఉంటాయి కదా. సో మనకి ఇక్కడ జాబ్ తెచ్చుకోవాలి, ఒక ఎంప్లాయర్ మనకి ఒక ఆఫర్ అనేది ఇవ్వాలన్నమాట మనం వర్క్ చేయడానికి నర్సుగా. సో మనం త్రూ కన్సల్టెన్సీస్ ద్వారా రిక్రూట్మెంట్ ద్వారా మనకి ఒక జాబ్ ఆఫర్ లెటర్ తెచ్చుకున్న తర్వాత మనకి అదే కన్సల్టెన్సీ వాళ్ళు వీసా అనేది మనకి H1B అయితే H1B వేస్తారు. లేకపోతే డైరెక్ట్గా మనం గ్రీన్ కార్డ్గా కూడా EB3 category కింద మనం గ్రీన్ కార్డ్గా కూడా అప్లై చేయొచ్చు అంట. ఫస్ట్ I-140 apply చేసిన తర్వాత గ్రీన్ కార్డ్కి అప్లై చేస్తారు. బట్ అది కొంచెం టైం టేకింగ్. సో అంతకుముందు మనకి 3 ఇయర్స్లో 2-3 ఇయర్స్లో వచ్చేసేదంట నర్సులకి డైరెక్ట్గా. మనకి H1B వాళ్ళకిలాగా 15 years 20 years మనం వర్క్ చేసి మన అమెరికాలో ఉంటేనే మన గ్రీన్ కార్డ్ అన్నది కాదు. సో మనకి డైరెక్ట్గా గ్రీన్ కార్డ్ వస్తుంది. బట్ ఒకప్పుడు 15 years sorry ఒకప్పుడు 2-3 ఇయర్స్కి వచ్చేది, ఇప్పుడైతే ఒక 10 years అయినా పడుతుంది అంట టైము. అది ఒక ప్రాసెస్ అనమాట. లేదు ఇంకొక ప్రాసెస్ ఏంటంటే మీరు H1B వేసుకొని లాటరీలో H1B pick అయితే మీకు మీకు తప్పకుండా జాబ్ ఆఫర్ లెటర్ అనేది ఉండాలన్నమాట. సో పిక్ అయిన తర్వాత మీరు ఆ H-1B visa మీద ఇక్కడికి వచ్చి మనకి ఇక్కడ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ లానే మీరు కూడా 3-4 ఇయర్స్ తర్వాత I-140కి అప్లై చేసుకొని గ్రీన్ కార్డ్కి అప్లై అలా కూడా చేసుకోవచ్చు. సో ఇదనమాట ప్రాసెస్. కానీ మనకి ఒక్కొక్కసారి ఈ USCIS వాళ్ళు అంటే ఇమిగ్రేషన్ వాళ్ళు ఒక్కొక్కసారి మనకి ఎంప్లాయర్ ఆఫర్ ఉన్నా కూడా మనకి వాళ్ళ ఇష్టం అనమాట, అప్రూవ్ చేయాలా వీళ్ళకి వద్దా అనేది వాళ్ళు మొత్తం డీటెయిల్స్ చెక్ చేసి మనకి వీసా అనేది అప్రూవ్ చేస్తారు. శాలరీస్ ఎలా ఉంటాయి మరి అంటే శాలరీస్ వచ్చేసి ఒక అంటే ఒక ఫ్రెషర్కి లేదు అంటే ఒక 2-3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడాను దగ్గర దగ్గరగా కొంచెం సేమ్ ఉంటాయంట. అంటే మనకు 1 అవర్కి $50, $60 అట్లా ఉంటాయి. అంటే మన రూపీస్లో కన్వర్ట్ చేసి మంత్ శాలరీ నేను చెప్తాను ఇప్పుడు. మన ఇండియన్ రూపీస్లో వచ్చేసేసి మంత్కి ఒక 8 lakhs, 7 lakhs, 5 lakhs నుంచి మనకి స్టార్టింగ్ శాలరీస్ ఉంటాయి. కానీ బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకైతే శాలరీస్ కూడా మనకి సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఎర్న్ చేసేదానికన్నా కూడా చాలా ఎక్కువ వస్తుందంట. అంటే మనకి అవర్కి వచ్చేసి $100 కూడా, $100, $120 కూడా మనం వాళ్ళు అయితే ఎర్న్ చేయొచ్చు అంట. అంటే దాదాపు మనకి ఇందాక నేను $50 అని చెప్తేనే మనకి మంత్కి 8 lakhs, 7 lakhs అని వస్తుంది కదా. సో ఆ లెక్కను చూసుకోండి, మనకి $100, $120 అంటే ఎంత వస్తుందో, ఇంకా మంత్కి వచ్చేసేసి దాదాపు 15 lakhs కూడా రావచ్చు. సో బట్ ఇదైతే చాలా పెద్ద ప్రాసెస్ అండి. ఈ ప్రాసెస్ మొత్తం మనం తీసుకోవడానికి టైం అయితే పడుతుందంట. సో మీరు స్టడీస్ అయిపోగానే ఒక జాబ్ జాయిన్ అవ్వగానే ఈ ప్రాసెస్ కనుక స్టార్ట్ చేస్తే మీకు స్లోగా స్లోగా H-1B అయితే ఏదైతే గ్రీన్ కార్డ్ అయితే ఒక 3 ఇయర్స్లో మీకు క్లారిటీ వస్తుంది. మీకు ప్రాసెస్ రన్ అవుతుందా, స్టాప్ అయిపోయిందా, మీరు పాస్ అవ్వగలిగారా లేదా అనేది టెస్ట్ మీకైతే అర్థమవుతుంది. సో ఇంకేమైనా డౌట్స్ ఉన్నా డాక్టర్స్కి కూడా దగ్గర దగ్గరగా సేమ్ ఉంటుందండి ప్రాసెస్. వాళ్ళు కూడా ఒక ఎగ్జామ్ అయితే తప్పకుండా రాయాలి. సో ఆ ఎగ్జాము ఆ డాక్టర్స్ వాళ్ళు ఇక్కడ మెడికల్ స్టూడెంట్స్కి బీఫార్మసీ వాళ్ళకి ఎలా ఉంటుంది ప్రాసెస్ అనేది నేను నెక్స్ట్ వీడియోలో క్లియర్గా చెప్తాను. వాళ్ళకు కూడా శాలరీస్ ఈ నర్స్లో అండ్ డాక్టర్స్లో ఎలాంటి వాళ్ళకి ఎక్కువ డిమాండ్ ఉంటుంది అనేసి కూడా నేను క్లియర్గా చెప్తాను. సో ఇదన్నీ వీడియో ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. ఎవరైతే నర్సింగ్ చదువుతున్నారో వాళ్ళకైతే షేర్ చేయండి first. Thank you so much.